హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. డబుల్ ధమాకానే చెప్పుకోవాలి. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా చాలామంది రైతుల ఖాతాలో జమ అవ్వలేదు. వారందరి ఖాతాలో కూడా మరొకసారి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటించింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదహారో విడత అలాగే పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా ఒకేసారి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ జిల్లాల వారీగా మొదటగా అయితే జమ చేస్తున్నారు. అంటే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఆ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు జమ చేస్తారు కాబట్టి అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంపల్సరీ చేయించుకుంటారో వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే సపోర్ట్ చేయండి. Thank you for watching our video.